తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా నంబర్ 9160556916.
నమస్తే, welcome to OK TV. పండుగలు పబ్బాలు అనగానే ఇంటిని శుభ్రం చేసుకోవడం, అలంకరించుకోవడం మొదలు పూజలు, పిండి వంటలు, అబ్బో ప్రతి ఇంట్లోనూ ఈ హడావిడి మామూలుగా ఉండదు. సామాన్యుల నుంచి కుబేరుల దాకా ఈ సందడి ఉంటుంది. ఇక వెలుగుల పండగ దీపావళి అంటే ఇక చెప్పాల్సిన పనే లేదు. దీపావళి వేడుకలు భారతదేశంలో అత్యంత ధనిక కుటుంబం అనగానే మొదటిగా రిలయన్స్ అంబానీ ఫ్యామిలీ గుర్తొస్తుంది. మరి అంబానీ కుటుంబంలో వంటలు ఎవరు చేస్తారు? అసలు అక్కడ ఫుడ్ మెను ఎవరు ప్రిపేర్ చేస్తారు? వంటింట్లో ఎవరి ప్రాముఖ్యత ఎంత అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముంబైలోని అతి విలాసవంతమైన భవనం mukesh ambani ఉండే భవనం అంతిలియాలో వందలాది మంది సిబ్బంది పిలిస్తే పలకడానికి సిద్ధంగా ఉంటారు. మరి అలాంటి ఇంట్లో వంటింటి పెత్తనం ఎవరిది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రిలయన్స్ చైర్మన్ mukesh ambani, ముఖేష్, నీతా దంపతులకు ముగ్గురు సంతానం, ఆకాష్, అనంత్, ఈషా. కూతురు పెళ్లయ్యి అత్తారింటికి వెళ్ళింది. ఇక ఇద్దరు కొడుకులు కోడళ్లతో నివసించే ఉమ్మడి కుటుంబం. అలాగే రిలయన్స్ ఫౌండర్ దివంగత ధీరుభాయ్ అంబానీ సతీమణి ముఖేష్ తల్లి కూడా వీరితో పాటే ఉంటారు. ఈ ఉమ్మడి కుటుంబంలో కిచెన్ బాధ్యత ఎవరిది అనే ప్రశ్న వస్తే అంబానీ పెద్ద కోడలు శ్లోకా మెహతా, చిన్న కోడలు రాధికా మర్చెంట్ మధ్య చాలా ఫ్రెండ్షిప్ ఉంటుంది. అంబానీ కుటుంబం శాకాహారులు. పెద్ద కోడలు శ్లోకా మెహతా రోజువారీ మెనును నిర్ణయిస్తారని తెలిసింది. పెద్ద కోడలిగా శ్లోకాకు కుటుంబ సంప్రదాయాలు, ఆహార ప్రాధాన్యతలు బాగా తెలుసు. అందుకే ఆమె వంటగదిని సూపర్వైజ్ చేస్తుంది. కుటుంబం, అతిథులు, పండగలు, విందు భోజనాలను ప్లాన్ చేస్తుందని తెలుస్తుంది. రాధికా మర్చెంట్ ఈ మధ్య అంబానీ కుటుంబంలో చేరడంతో ఇంటి పద్ధతులను, ఆచారాలను ఇప్పుడిప్పుడే అవగాహన చేసుకుంటోంది, సాంప్రదాయాలు నేర్చుకుంటోంది. కుటుంబం కార్యక్రమాలతో పాటు వివిధ ప్రజా కార్యక్రమాల్లో కనిపిస్తూ ముద్దుల కోడలు అనిపించుకుంటుంది. కాగా అంబానీలు ఆరోగ్యకరమైన సాంప్రదాయ ఆహారానికి ప్రాధాన్యత ఇస్తారు. mukesh ambani ఇంట్లో వండిన భోజనాన్ని ఇష్టపడే స్వచ్ఛమైన శాకాహారి. ఆరోగ్యంగా వేడివేడిగా వడ్డించేందుకు అంతేకాదు అనేక మంది షెఫ్లు ఉంటారు. క్షణాల్లో వంటకాలను తయారు చేసే నిపుణులు అందుబాటులో ఉంటారు. దీనికి తోడు అప్పుడప్పుడు హోటళ్ల నుండి కూడా ఫుడ్ ఆర్డర్ చేస్తారు. ముఖ్యంగా ఆదివారాల్లో ముంబైలోని మైసూర్ కెఫే నుండి కూడా ఆర్డర్ చేసుకుంటారు. More updates keep watching OK TV.